రాబోయే ఎన్నికలకు సన్నద్ధమై కాంగ్రెస్ పార్టీని విజయ మార్గంలో నడపాలని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీ‌నివాస రెడ్డి అన్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని ప్రజాసేవా భవన్ క్యాంపు కార్యాలయంలో ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఇటీవలే ఐదేండ్ల పదవీ కాలం పూర్తి చేసుకున్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులతో భేటీ అయ్యారు. ఆయన వారిని శాలువాలతో ఘనంగా సన్మానించారు. వారు చేసిన సేవలను కొనియాడారు. అన్ని పంచాయతీలు, మండల పరిషత్, జిల్లా పరిషత్తులను కైవసం చేసుకోవాలని కూడా పిలుపునిచ్చారు. ప్రతి గ్రామంలోనూ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలన్నారు. మీ అందరి కృషి వల్లే కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు పెరిగిందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో అది స్పష్టమైందని కూడా వెల్లడించారు. జైనథ్ మండలాలు కోరాట ఎంపీటీసీలుగా పోటీ చేసి ఓడిపోయిన ఇందూరు వామన్తో పాటు పలువురు గ్రామస్తులు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కంది శ్రీ‌నివాస రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఇక వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయన అంతా కలిసికట్టుగా పనిచేసి వచ్చే ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేద్దామన్నారు.
గారు, మన ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు సోదరుడు సింగ్ గారు, మరి ఎస్టీసీ నాయకులు శంకర్ గారు కూడా వేదికపైకి అదేవిధంగా మరి నేను పేరు పేరు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
थोड़ा ऐसा थोड़ा ऐसा
అశోక్ రెడ్డి గారు.
ముందు పట్టుకోండి చాలు పట్టు అన్న, పట్టుకోండి. కొంచెం వెడల్పోయినారు అది భయం పడుతుంది
ఇలా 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 మారాలి.
లైవ్.
సంతగా కొద్దిగా జరగమా, అందరు లైన్లో వస్తారు. రైట్.
కూర్చో కాదు. ఓకే ఓకే, మీకు కూడా
ఫోటోలు యాకం కాకే తెల్లగా.
వచ్చింది, తెల్లగా వచ్చింది.
అరే వా వా.
వన్ थोड़ा पीछे सर को भाई, थोड़ा ఇంకోళ్ళు ఉన్నారు ఎంపీటీసీ. కొంచెం వెనుక్కుంటే అందరు వస్తారు కాకా, కొంచెం వెనుక్కు కూర్చో కాకా, కూర్చో. ఏం కాదు. ఓకే సార్, ఓకేనా? ఓకే, ఓకేనా? కొంచెం వెనక్కినా? ఓకే, కొంచెం వెడల్పు కానీ సార్, కొంచెం ప్లీజ్. ప్రవీణ్ రెడ్డి ఓకేనా? Okay sir. నేను ఇచ్చిన చిరుపు మీరు తీసుకోలేదు.
జోర్పూర్ మండలం తోట గ్రామానికి చెందినటువంటి బారాస నాయకుడు సోదరుడు తొమ్మిదిలో ఎంపీటీసీగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయినటువంటి సోదరుడు ఇందూరు వామన గారిని సాధారణంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. వారికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరుడు కంది శ్రీనివాసరెడ్డి గారు మరి సాధారణంగా పార్టీలో ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నా.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్.
ఒక్క నిమిషం తమ్ముడు.
గారు, గంగన్న గారు, గజు గారు, ఆశన్న గారు, దిలీప్ గారు, అశోక్ గారు, పురుషోత్తం గారు, సంతోష్ గారు, గణేష్ గారు, దత్తు గారు, దుర్గేష్ గారు, రమేష్ గారు, అందరూ లైన్లో ఉండండి. ఈయన పక్కకు నిల్చోండి అందరూ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
కానీ అందరూ పూరక సోదరులందరూ మరి ఎల్లూరు రామన్న గారి ఆధ్వర్యంలో చేస్తున్న పూరక సోదరులందరికీ మరోసారి స్వాగతం, సుస్వాగతం.
కండు వేసుకున్నాను, వేసుకో.
చిన్న జరుగు సార్,
అందరూ మరి గ్రూప్ ఫోటో.
కొంచెం వెడల్పు గారు సార్ కనబడని ఇక్కడికి ఇటు జరుగుతాం.
అన్న కొంచెం కొంచెం
స్లోగన్ స్లోగన్ ఏ కండు వేసుకున్నాడు మరి కండు మంచిగా
నిత్యాల దాత సోదరుడు కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, నిత్యాల దాత సోదరుడు కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి నాయకత్వం, భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం, భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
సార్, కండు పట్టుకోండి సార్ కొంచెం ఇటు చూడు కాక, ఏ కాకుండా ఓకే. ఏ కండు వేసుకో కాక, మంచిగా వేసుకో కండు.
కాక మంచి
కొంచెం వెనక జరగలే కాక, వెనక వెనక జరగలే, కనబడతారు.
కొంచెం కొంచెం వెనుక కొంచెం వెనుక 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 కొంచెం వెనుక రండి, వెనుక కానీ కొంచెం వెనుక కానీ కొంచెం అన్న అన్న కొంచెం మీరందరూ కావాలి, కొంచెం వెనక కొంచెం వెనక.
వచ్చింది అందరు రైట్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కంది సీనన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఓకేనా? Okay okay.
పెద్దలు డిసిసిబి బ్యాంకు చైర్మన్ మా మామ అడ్డి భోజారెడ్డి గారు, జైనథ్ జెడ్పీటీసీ తుమ్మల వెంకటరెడ్డి గారు, మా ఎన్ఎస్యుఐ అధ్యక్షులు శాంతన్రావు గారు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు చరణ్ గౌడ్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ వైస్ ఎంపీపీ బైన్వార్ గంగారెడ్డి గారు, గిమ్మె సంతోష్రావు గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జగదీష్ రెడ్డి గారు, మా చారి బాబాయ్ భోజరెడ్డి రాంపూర్ భోజరెడ్డి మామగారు, సుధాకర్ గౌడ్ బాబాయ్ గారు, ఆ తర్వాత మల్లన్న యాదవ్ గారు, మా సీనియర్ నాయకులు కోరటి కిషన్ కాక గారు, పోతరెడ్డి గారు, మా శ్రీలేఖ అక్క, ప్రశాంత్ గారు, కయ్యూం మామ, మిగతా సయీద్ ఖాన్ గారు, చందు గారు, పిడుగు స్వామి యాదవ్ గారు, అలాగే మా డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ భూపల్లి శ్రీధర్ గారు, ఎస్టీ చైర్మన్ సెడ్మకి ఆనందరావు గారు, రవీందర్ రెడ్డి గారు, మనోజ్ గారు, ఈరోజు శంకర్ గారు, ఈరోజు ఎంపీటీసీలుగా పదవి విరమణ చేసుకొని సన్మానింపబడ్డటువంటి మనోజ్ గారు, లక్ష్మీపూర్ ఎంపీటీసీ, మా పిన్ని తుమ్మల అరుంధతి వెంకటరెడ్డి గారు, Z P T C Jainath Z P T C, Jainath M P T C Sudarshan గారు, మనోజ్ గారు, జయమాల గారు, లక్ష్మీపూర్ ఎంపీటీసీ, ముడుపు ప్రశాంత్ రెడ్డి గారు, Pipparwada M P T C, vice M P P rural మండలం కుమ్ర జంగు పటేల్ గారు, అందరు మా అఫ్రోజ్ అడ్వకేట్ గారు, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు కొరాట గ్రామం నుంచి మంచి నాయకుడు, గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం తపించేటువంటి వ్యక్తి మా ఇందూరు వామన్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి శుభ సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీలోకి ఘనంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, శ్రేణులు అందరూ కూడా ఇందూరు వామన్ గారు కాంగ్రెస్ పార్టీకి మరింత సేవ చేస్తారు, కొరాట గ్రామానికి మరింత సేవ చేస్తారన్నటువంటి ఒక గొప్ప నమ్మకంతో వారిని కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా మనసా వాచా కర్మేణ వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. గట్టిగా చప్పట్లతో వారిని కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానిస్తా ఉన్నాం. అట్లనే వారి ఆధ్వర్యంలో జాయిన్ అయినటువంటి కొరాట గ్రామస్తులు హుస్సేన్ గారు, నర్సింగ్ గారు, భగవాన్లు గారు, అనిల్ గారు, గంగన్న గారు, గజ్జు గారు, ఆశన్న గారు, దిలీప్ గారు, అశోక్ గారు, పురుషోత్తం గారు, సంతోష్ గారు, గణేష్ గారు, దత్తు గారు, కిరణ్ గారు, దుర్గేష్ గారు, రమేష్ గారు, అందరికీ కూడా పేరు పేరున గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాను. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలోకి అద్భుతంగా ప్రజాపాలన పట్ల ఆకర్షితులైనటువంటి అనేక మంది మంచి నాయకులు, గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో బలమున్నటువంటి నాయకులు, నిరంతరం ప్రజాసేవ కోసం పరితపించేటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఘన స్వాగతం పలుకుతూ ఉన్నాం. అందరూ కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీని మరింత ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలా. ఈరోజు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆగస్టు పదిహేను నాడు, పంద్రా ఆగస్టు రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరగబోతా ఉన్నది. మాట ఇచ్చితే మడమ తిప్పని నాయకుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో, సోనియమ్మ సహకారంతో, మన్మోహన్ సింగ్ గారి ఆనాటి ప్రధానమంత్రి సహకారంతో రైతు రుణమాఫీ చేస్తే ఈరోజు మనం కేంద్రంలో అధికారంలో లేకపోయినా లేకపోయినా సొంత నిధులతోని రూపాయి రూపాయి కూడబెట్టి బొట్టు బొట్టు నీళ్లను కుండలో రక్షించిన విధంగా రేవంత్ రెడ్డి అన్న మన రుణమాఫీ కోసం అద్భుతమైనటువంటి ప్రజాపాలన అందిస్తూ ఉన్నారు. రైతుల గుండెల్లో ఇంకా వంద సంవత్సరాలు నిలిపోయి నిలిచిపోయేటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ గ్రామంలో అయినా కూడా కాంగ్రెస్ పార్టీ జెండానే ఎగరబోతా ఉన్నది. వచ్చే ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు కానీ, ఏ ఎలక్షన్లైనా కూడా కాంగ్రెస్ పార్టీ జెండా గ్రామాలలో, వార్డులలో ఎగరబోతా ఉన్నది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరం కూడా అందరం కూడా ఈరోజు కొరటా గ్రామస్తుల్ని మేము అభినందిస్తా ఉన్నాం.
నాకు వచ్చినప్పుడు వామన్ గారు, ఇందూరు వామన్ గారు ఒకటే చెప్పింది, నా గ్రామం అభివృద్ధి నాకు కావాలా సార్, నేను అందుకే నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నా. నాకు ఎనిమిది ఎకరాలే భూమే ఉన్నది, నేను పెద్ద ధనవంతున్నేం కాదు, కానీ నాకున్న నేను ఇంకా ఎనిమిది ఎకరాలలో ఒక నాలుగు ఎకరాలు మునాఫా పట్టుకుంటా, ఏదో నాకు చేతనైనంత సాయం మా గ్రామానికి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండ్రు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇందూరు వామన్ గారిని కాపాడుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటా, నేను గుండెల్లో పెట్టి కాపాడుకుంటా, వారి సేవలు కాంగ్రెస్ పార్టీకి ఉపయోగించుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గ్రామస్తులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీకి స్వాగతం పలుకుతా ఉన్నా. అందరూ కష్టజీవులు, కాస్తకారులు, అందరం కూడా వ్యవసాయదారులు. మళ్ళీ నాకు గుర్తొస్తే కొరాట గ్రామస్తులందరినీ చూస్తే మొన్న మాట్లాడినప్పుడు కూడా మన మా సొంత ఊరు అస్నాపురమే నాకు గుర్తొస్తున్నదని నేను చెప్పిన. అందరం వ్యవసాయదారుల కుటుంబంలో ఉన్న పుట్టినోళ్ళమే, మనం అందరం కాయ కష్టం చేసి బతికేటోళ్ళమే. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీని ప్రతి గ్రామంలో జెండా ఎగరేయడానికి మనం కష్టపడాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే కొరాట గ్రామస్తులు నాకు చెప్పడం జరిగింది, అన్న మన ఊర్లో ఇండ్లు లేవు. నేను చెప్తున్నా, ఇండ్లు కట్టించే ఇండ్లు కట్టించే దమ్మున్నటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు కట్టించింది, నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇండ్లు కట్టించిండ్రు, నేడు రేవంత్ రెడ్డి గారు ఇండ్లు కట్టించి ప్రజల రుణం తీర్చుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లకు ఐదు లక్షలకు ఒక ఇల్లు చొప్పున ఇందిరమ్మ ఇళ్లను కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. డెబ్బై ఏడు వేల ఓట్లు సాధించగలిగినమంటే పోయిన పార్లమెంట్ ఎలక్షన్లలో మీ అందరి గ్రామాల్లో, పట్టణాలలో అందరి నాయకుల యొక్క ఆశీర్వాద బలంతో మనం ఇన్ని ఓట్లు సాధించినాం. అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. ఇంత మంచి జాయినింగ్ ప్రోగ్రామ్ని ఏర్పరిచినటువంటి మా గిమ్మె సంతోష్ కాక గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. అట్లనే జైన జడ్పీటీసీగా గారు వెంకటరెడ్డి గారు, ఆ తర్వాత మా భోజరెడ్డి మామ, మా గంగారెడ్డి గారు, ఆ తర్వాత మిగతా సోదరులందరినీ కూడా, పెద్దవాళ్ళందరినీ కూడా ఇంత మంచి జాయినింగ్ ప్రోగ్రామ్ చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అట్లనే అట్లనే ఈరోజు జైనథ్ జెడ్పీటీసీగా ఐదు సంవత్సరాల పాటు పూర్తి కాలం అనేక సేవలు జైనథ్ గ్రామ, జైనథ్ మండలానికి అందజేసినటువంటి అరుంధతి వెంకటరెడ్డి గారు మా పిన్ని, మా కాక, ఈరోజు వారు పదవీ విరమణ చేసినటువంటి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులం, అభిమానులం, శ్రేణులం, కార్యకర్తలం వారికి ఘనమైనటువంటి సన్మానం చేయడం జరిగింది. వారి సేవలు గత ఐదు సంవత్సరాలలో గ్రామ గ్రామాన వారు చేసినటువంటి సేవలకి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోని రాజకీయాలలోనే ఉంటూ మరింత ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించాలని, పదవులకే వన్న తీసుకురావాలని మేము అందరం కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. జైనథ్ జడ్పీటీసీగా రిటైర్ అయినటువంటి అరుంధతి వెంకటరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున, అభిమానుల తరపున అందరికీ ప్రత్యక్షంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లనే మా ఎంపీటీసీ సుదర్శన్ గారు జైనత్లో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగిరేసినటువంటి మొనగాడు మన ఎంపీటీసీ సుదర్శన్ గారు. వారు మన కాంగ్రెస్ పార్టీ యొక్క గౌరవాన్ని నిలబెట్టిండ్రు. మేము గౌరవంగా చెప్పుకునే వాళ్ళం. నేను అసెంబ్లీ ఎలక్షన్లో ప్రచారానికి వెళ్ళినప్పుడు మాకు ఏకైక ఎంపీటీసీ ఉన్నాడు, ఆయనతోనే మేము లడాయి చేసినామని, సో మాకు ఒక్క ఎంపీటీసీ ఉన్న యాభై వేల ఓట్లు తెచ్చినామని గర్వంగా చెప్పుకోగలిగినాం. సో మా ఎంపీటీసీ సుదర్శన్ అన్నకి మనస్ఫూర్తిగా మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని, గరీబోళ్ళ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ప్రతిపక్షంలో ఉండి ఆనాటి బీఆర్ఎస్ పాలనకి ఎదురొడ్డి పోరాడి గెలవడం అంత ఈజీ అయ్యే విషయం కాదు. వారికి జైనథ్ గ్రామస్తుల తరపున, జైనథ్ మండలస్తుల తరపున వారికి గొప్పగా ఆశీర్వాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నిండు నూరేళ్లు మంచి ఆయుష్ను పోసుకొని ఇంకా మరిన్ని పదవులు చేపట్టాలని నేను సుదర్శనని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఉన్నటువంటి సుదర్శనని కూడా అభినందిస్తా ఉన్నాను. ఒకసారి గట్టిగా వారికి చప్పట్లతో, వారికి గట్టిగా చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లనే మా ఎంపీటీసీ మనోజ్ అన్న, లక్ష్మీపూర్ ఎంపీటీసీ, నన్ను నమ్మి నా పట్ల విశ్వాసం ప్రకటించి ఎంతో కష్టంలో ఉన్నటువంటి నాకు ధైర్యం నూరిపోసినటువంటి మా మనోజ్ అన్న, నేను నిరంతరం ఆయన ఇచ్చినటువంటి ధైర్యాన్ని నేను మర్చిపోలేను. నాకు రాజకీయాలు అప్పుడు కొత్త అయినా కూడా మీలాంటి నాయకులు కా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలా, మాలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయక్ ప్రజలందరికీ, నాయకులకి అండగా నిలబడాలని నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించినటువంటి వ్యక్తి మా మనోజ్ అన్న. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల తరపున గొప్పగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నిండు నూరేళ్లు మంచి ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని నేను మనోజ్ అన్నని ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నా, మనోజ్ అన్నని ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. అలాగే అలాగే మా ఎం వైస్ ఎంపీపీ జంగు పటేల్ గారు, రూరల్ మండలం వైస్ ఎంపీపీ జంగు పటేల్ గారు మమ్మల్ని నమ్మి లోక్సభ ఎలక్షన్ల కంటే ముందే వారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వారు ఆదిలాబాద్ రూరల్ మండలంలో జంగు పటేల్ గారు చేసినటువంటి సేవలు మర్చిపోలేనివి. ఒక ఆదివాసీ నాయకుడిగా లోక్సభ ఎలక్షన్లలో మాకు సంపూర్ణ మద్దతు ప్రకటించి ఆదిలాబాద్ రూరల్ మండలంలో అత్యధిక ఓట్లు తీసుకురావడానికి ఎంతో సహాయపడ్డటువంటి వ్యక్తి జంగు పటేల్ గారు. అటువంటి ఆదివాసీ బిడ్డని కూడా కాంగ్రెస్ పార్టీ కళ్ళల్లో పెట్టి కాపాడుకుంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా జంగు పటేల్ గారికి ఘనమైనటువంటి వీడుకోలు చెప్పి మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని కృతజ్ఞతలు ఆశీర్వాదం తెలియజేయాలని ఒకసారి గట్టిగా చప్పట్లతో జంగు పటేల్ గారికి ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. అట్లాగే మా ఎంపీటీసీ ముడుపు ప్రశాంత్ రెడ్డి గారు, ఆ తర్వాత ఆ తర్వాత మండలాధ్యక్షులు యవాన్ గారు, వారికి కూడా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పదవి పదవి విరమణ శుభాకాంక్షలు. భీంసరి ఎంపీటీసీ బిక్కి గంగాధర్ గారు, వారికి కూడా లోక్సభ ఎలక్షన్లలో యవాన్ గారు కానీ, బిక్కి గంగాధర్ గారు కానీ, ముడుపు ప్రశాంత్ గారు కానీ, వీరందరూ కూడా మనస్ఫూర్తిగా కష్టపడి కాంగ్రెస్ పార్టీ ఓట్లు పెంచడానికి, కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన బలోపేతం కావడానికి నిరంతరం అహర్నిశలు కష్టపడేటువంటి నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఒకసారి గట్టిగా అందరూ కూడా వీరికి శుభాకాంక్షలు, పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ నాయకత్వం.